కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. కార్మిక సమస్యలను జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. కార్మిక సమస్యలు వెంటనే. ఇవ్వాలి 3 నెలల పెండింగ్ వేతనాలను, ఇవ్వాలి 3 నెలల పెండింగ్ వేతనాలను, ఇవ్వాలి పిఎఫ్ కూడిన వేతనాలను, పిఎఫ్ అయితే కూడిన వేతనాలను. జిందాబాద్, జిందాబాద్. వేతనాలు వచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. సిగ్గో సిగ్గో 3 నెలలు అవుతున్న వేతనాలు లేకపోవడం. సిగ్గో సిగ్గో 3 నెలలు పనిచేసుకున్న నగరపాలక సంస్థ. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సంస్థలు వెంటనే.
ఈరోజు మూడో రోజుకి అడిషనల్ కార్మికుల ధర్నా చేరుకోవడం జరిగింది. 3 రోజుల నుంచి ఎవరు కానీ ఎట్లున్నారు, ఎందుకు చేస్తున్నారు కారణం కానీ అడగకుండా ఈరోజు ఎవరిస్తున్నారు. ఈరోజు మున్సిపల్ కార్మికులు అంటే అంత చులకనగా ఈ పాలక వర్గానికి కానీ అధికారులకు కానీ అంత తీవ్రంగా వ్యవహరిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మేమేం అడుగుతున్నాం, అయ్యా పండగ వస్తుంది, మాకు చాలి చాలిని జీతాలు ఉన్నాయి, 3 నెలలు అవుతా అంటే మేము ఎట్ట తినాలి, ఎట్ట బతకాలి, ఎట్లా పండగలు చేసుకోవాలి? పక్కన పిల్లోడు బట్టలు తీస్తూ ఉంటే మేము మా మున్సిపల్ కార్మికుల పిల్లోళ్ళు అడుగుతా అంటే మా కడుపులో బాధగా ఉంది. అంటే మున్సిపల్ కార్మికుడు అంత పనికిమాలోడా, మున్సిపల్ కార్మికుడు అంత చేతగానోడి రూపంలో చేస్తున్నారు ఈరోజు పాలకవర్గం కానీ అధికారులు కానీ. మేము ఒకటి అడుగుతున్నాం, మీరు వేతనాలు ఇచ్చేంత వరకు ఈరోజు 24 గంటల సేపు ఇక్కడే కూర్చుంటాం, ఇక్కడే ఉంటాం. ఈ నెల 23వ తేదీ జనరల్ వార్డు మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ని కానీ అడ్డుకునేదానికి మేము సిద్ధమవుతామని మేము తెలియజేస్తున్నాం. అవసరమైతే నగర వ్యాప్తంగా ఆ ఓన్లీ అడిషనల్ వర్కర్లు కాదు, అవసరమైతే ఆప్కాస్ వర్కర్స్ని కానీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని కానీ అందరినీ ఆపి సమ్మెకి సిద్ధమవుతామని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఎంత అన్యాయం అంటే 3 నెలల నుంచి అడుగుతా ఉంటే ఇంతవరకు పట్టించుకోకుండా ఈరోజు కమిషనర్ గారు కానీ మేయర్ గారికి మేము ఒకటే చెప్తున్నాం, మీరు వెంటనే వెంటనే మా జీతాలు చెల్లించాలని దయచేసి మేయర్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.